జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్. బీసీ నేతను మరో ఉప ముఖ్యమంత్రిగా చేసే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే గనక జరిగితే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి అవకాశం దక్కే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. సో ఇది జరిగితే టీపీసీసీగా కొత్త వారు వచ్చే ఛాన్సెస్తో పాటు కొంతమంది మంత్రి పదవులకి ముప్పు వాటిల్తుంది అన్నటువంటి డిస్కషన్స్ కూడా నడుస్తున్నాయి. ఏం జరగబోతుంది సార్?
అంటే congress పార్టీలో మొదటి నుంచి ఇలాంటి వార్తలు ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఎన్ని రోజుల నుంచి వింటున్నాం, ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది. ఇప్పటికీ ఇంకా కొన్ని పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా అజారుద్దీన్ తీసుకున్నారు. మీకు కాంగ్రెసే కాదు, ఈవెన్ kcr ముఖ్యమంత్రి అయినప్పుడు సెకండ్ టైం అయితే చాలా రోజుల పాటు ఇద్దరే, అయినా మహమూద్ అలీ తప్ప మా క్యాబినెట్నే ఏర్పాటు చేయలే. అలా రాజకీయ పార్టీల స్వభావం, ఒక ప్రాంతీయ పార్టీ అలా ఉంటే అనేక పుల్స్ అండ్ ప్రెషర్స్ ఉండేటువంటి మీకు congress పార్టీలో జాతీయ పార్టీలు ఇంకెలా ఉంటుంది చెప్పండి మీరు. సో అందువల్ల this is part of Congress political culture. ఎందుకంటే ఆస్పిరెంట్స్ నిరంతరం ఉంటారు, పదవులు తక్కువ, ఆశావాహులు ఎక్కువ, అనేక కులాల మధ్య జిల్లాల మధ్య బ్యాలెన్స్ చేయాలి. congress పార్టీ అయినప్పుడు వర్గాల మధ్య కూడా బ్యాలెన్స్ చేయాలి. సో ఈ కులము, వర్గము, ప్రాంతము వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. దానికి తోడు పార్టీని మళ్ళీ గెలిపించడం అది కూడా కీలకమవుతుంది. అంటే వ్యూహాత్మకంగా కొంతమందికి ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు అజారుద్దీన్ వ్యూహాత్మకంగా ఇచ్చారు, ముస్లిం ఓటర్ను అట్రాక్ట్ చేయాలి అని. ఇప్పుడు సామాజిక న్యాయం అంటున్నారు కనుక బీసీలకు పెద్దపీట వేయాలి కనుక ఇటీవల సీనియర్లైన రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు లాంటి వాళ్ళని కూడా డినై చేసి కొంతమందికి ఇవ్వాల్సి వచ్చింది. అఫ్కోర్స్ వాళ్ళు కూడా కాంగ్రెస్లో చాలా కాలంతో ఉన్నప్పటికీ కూడా ఈ ఈ సామాజిక న్యాయం అనేటువంటి రాజకీయ వ్యూహంలో భాగంగా మీకు శ్రీహరికి, ఎం లక్ష్మణ్ కుమార్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చాయి. సో ఈ సోషల్ ఇంజనీరింగ్ చేయాల్సి వస్తుంది. సో ఇలా ఇప్పుడు ఇటీవల సుదర్శన్ రెడ్డికి, ప్రేమ్ సాగర్ రావుకు అకామిడేట్ చేశారు క్యాబినెట్ హోదా ఇచ్చి. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితుడు, ప్రేమ్ సాగర్ రావు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సన్నిహితుడు. ఆదిలాబాద్లో బలమైన నాయకుడు ప్రేమ్ సాగర్ మొదలు నుంచి congress పార్టీని పట్టుకొని ఉన్నాడు. సో ఆదిలాబాద్, నిజామాబాద్లకు ప్రాతినిధ్యం ఇవ్వాలంటే వీళ్ళకి ఇవ్వాలి. కానీ కాస్ట్ కాంబినేషన్ అడ్జస్ట్ అవుతలేదు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వకపోతే ఆయన తిరుగుబాటు చేస్తున్నాడు. ఆయన congress పార్టీ ప్రామిస్ కూడా చేసింది. ఆయన రాజగోపాల్ రెడ్డి congress పార్టీలోకి రావడం అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక మేజర్ పరిణామం. రాజగోపాల్ రెడ్డి దానివల్లనే congress గెలిచిందని అనొచ్చు. నేను అక్కడ దాకా వెళ్ళడం లేదు, కానీ డెఫినెట్గా రాష్ట్ర రాజకీయాలపైన కొంత ప్రభావం చూపినటువంటి పరిణామం అది. ఆ సమయంలో congress హైకమాండ్ స్పష్టమైన హామీ ఇచ్చింది, క్యాబినెట్లోకి తీసుకుంటే తీసుకుంటాం మేము అధికారంలోకి వస్తే అని. కానీ ఆయనకు పేరు చెప్పి, మీ జిల్లా పేరు చెప్పి, కులం పేరు చెప్పి ఆయన ఆపుతున్నారు. ఆయన వాదన ఏంటంటే మరి పార్టీలో చేర్చుకున్నప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా అని. సో నా కుటుంబంలో ఇద్దరు ఉన్నారన్న రూల్ నాకే ఎందుకు వర్తిస్తుంది, అందరికి వర్తిస్తుందా దేశంలో అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. సో ఆయనను సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది. బహుశా ఆయనను సాటిస్ఫై చేయడానికి అడ్డంకిగా ఉన్న సుదర్శన్ రెడ్డికి క్యాబినెట్ హోదా ఇచ్చినట్టు కనబడుతున్నారు. దీనివల్ల రాజగోపాల్ రెడ్డికి లైన్ క్లియర్ అయినా ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. సో ఇలా ఇప్పుడు రకరకాల social combinations, Mahesh Kumar Goud P C C అధ్యక్షుడే కాకుండా ఆయన ఎమ్మెల్సీ బీసీ సామాజిక వర్గానికి చెందినవారు, ముఖ్యమంత్రితో కూడా సాన్నిహిత్యం ఉన్నటువంటి నాయకుడు కనుక ఆయన తీసుకున్న బీసీ ఎమ్మెల్యేలు తక్కువ మంది ఉన్నారు. మీరు బీసీలో ఓటర్లు ఎక్కువ కానీ ఎమ్మెల్యేలు తక్కువ. congress పార్టీలో మెజారిటీ ఎక్కువ మంది ఎమ్మెల్యే రెడ్డిస్ రెడ్లు ఉంటారు. సో అందువల్ల ఎమ్మెల్యేల్లో మంత్రి పదవి ఇవ్వటానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్కి అకామిడేట్ చేయడం ద్వారా బీసీ కోటాను మరింతగా భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఇటీవల కొంతమంది మంత్రుల ప్రవర్తన సరళి కూడా congress పార్టీకి చాలా ఇబ్బందిని తెచ్చింది. అందులో కొండా సురేఖ ఎపిసోడ్ మనం చూసాం. అలాగే మీకు లక్ష్మణ్ కుమార్ వర్సెస్ పొన్నం ప్రభాకర్ మధ్య జరిగిన ఘర్షణ చూసాం. జూబ్లీ ఎన్నికల సమయంలో అది పార్టీని బాగా దెబ్బతీసిన ఎపిసోడ్స్. దానివల్ల కూడా హైకమాండ్ కాస్త అసహనంతో కూడా ఉండొచ్చు. దీనికి తోడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సో అందువల్ల స్థానిక సంస్థల ఎన్నికలు అయినాకనే కాంగ్రెస్లో భారీ మార్పు ఉండొచ్చు. ముందు రెండో పాసిబిలిటీ, ముందే మార్పులు చేసి స్థానిక సంస్థలకు వెళ్ళడం ఒక పద్ధతి. రెండోది, ఆశావాహులందరికీ కాస్త ఉత్సాహం ఉండేలా మీరు స్థానిక సంస్థల్లో గెలిచిరండి, స్థానిక సంస్థల్లో మీ పర్ఫార్మెన్స్ బట్టి మీకు పదవులు ఇస్తాము అని టార్గెట్ ఇవ్వచ్చు. సో అందువల్ల it is possible. So కాంగ్రెస్లో భారీ మార్పు అప్పటికి స్థానిక సంస్థలు అయిపోయే నాటికి సగం మిట్టం అయిపోతుంది congress ప్రభుత్వానికి. సో కాస్త కొత్త ఊపును తేవాలన్నా, కొత్త పబ్లిక్ ఇమేజ్ను, పర్సెప్షన్ కలిగించాలన్నా, congress ప్రభుత్వం కొత్త దళంతో ప్రజల ముందుకు ప్రజెంట్ చేయాలన్నా కూడా ఈ మార్పులు అవసరం కదా.